ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. మొదటగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పని చేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాం. పై కార్యక్రమాల్లో ఇంకను మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రావుట్ల పవన్, శ్రీమంత్ర లక్ష్మి, గిర్రా, రావుట్ల బాలకిషన్, గూళ్ళ నిరంజన్, గంగవ్వ, రాధ పిప్పెర, రావుట్ల బావాయి, పడియల జ్యోతి, చిట్యాల శ్యామల, ప్రగత్, రావుట్ల భవానీ, బండారి భారతి గౌడ్స్, జంగ, అయినాల ముత్తవ్వ, కొడిగిల రాజు, చిట్యాల లక్ష్మి స్వరూపాంధ్ర నడిపిరాజు, తెడ్డు నాగమణి, రావుట్ల ప్రియ, ముదైపల్లి నాగమణి ఆంధ్రోలు, సునబూరు నీరజ, తెడ్డు శంకర్.
అయితే ఇప్పుడు ఆ లిస్టు 107 లిస్టు చదివారు.
అవును.
మీరు ఏమన్నారు ఫస్ట్ స్టార్టింగ్లో? ఒక గుంట భూమి లేని వాళ్ళకే లిస్ట్లో ఉంటుంది పేరు అన్నారు. ఆ 107 మందికి లిస్ట్ ఒక గుంట కూడా భూమి లేదా? అలా తండ్రులకు కానీ, అలా భర్తలకు కానీ, అలా కొడుకులకు కానీ ఒక గుంట కూడా భూమి లేదా?
ఇప్పుడు ఇక్కడనే అబ్జెక్షన్ చేసి ఆపేస్తాము. మాకు సార్ పైన ఏం చెప్పారంటే ఆర్డరు.
అన్న, గణేష్ అన్న, ఒక్క నిమిషం విను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇట్లా రమేష్ రెడ్డి పేరు చెప్పింది అనుకో, రమేష్ రెడ్డికి నాకు దుష్మన్ అవుతా. మీరే అది నేను చెప్తున్నా, అలా ప్రతి ఒక్కరు మేము అభ్యంతరం చెప్తున్నాం, అలా ప్రతి ఒక్కరు గుంట భూములు
మీ అభ్యంతరాలు వినండి. సార్, మీరు నేను
గ్రామసభకు విచ్చేసిన అధికారులకు, మరి సిరికొండ ప్రజలకు, రైతులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ అధికారి మాట్లాడుతున్నాను. మనకు ఈ గవర్నమెంట్ వచ్చేసి రైతు భరోసా కింద ఎకరానికి 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 జమ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న కండిషన్ ఏంటి అని అంటే, ఇంతకుముందు ప్రభుత్వంలో అంటే పాత పద్ధతిలో వచ్చిన విధంగా కాకుండా సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే డబ్బులు చెల్లించడం జరుగుతుంది. అది కూడా సంవత్సరానికి 12,000. సో దీంట్లో మేము వచ్చేసి మన సిరికొండ మండలంలో మనకు రికార్డు ప్రకారము 1672 ఎకరాలు పట్టబుక్కులు ఇవ్వడం జరిగింది ఎకరాలలో. దీనికి సాగుకు యోగ్యం కాదు అని మేము గుర్తించిన భూమి 74 ఎకరాలు. ఈ లిస్టు ఉన్నది. అంటే మనకి ఇండ్ల రూపంలో కానీ, వెంచర్స్ కానీ, రోడ్లు, ప్లాట్స్ ఈ రకంగా మారినాయి. ఇవి నాలా కన్వర్షన్ కాకుండా ఉన్నాయి. ఈ లిస్టు చదువుతాం. ఇందులో మీకు ల్యాండ్ ఎలాంటి డిస్టర్బెన్స్ కాదు, మీకున్న ఎకరము ఎకరంగానే ఉంటుంది.
అదే సార్, ఏదైనా దరఖాస్తు ఎన్ని ఇచ్చినా మొన్న వచ్చిన వాళ్ళకు, మొన్న పెళ్లి అయిన వాళ్ళకి వస్తే మాకు మొదటి నుంచి పెళ్లి అయిన వాళ్ళకు
20 ఏళ్ళ పైసలు కట్టి పిల్లట్లకు 70 మంది ఉన్న వాళ్ళకు 400 మంది చేసింది.
మొన్న పెళ్ళైన వాళ్ళకి ఇప్పుడు 74 అంటున్నావు నువ్వు.